నమస్తే అండి. శిలాజిత్ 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 వాడండి, మీకు 100 మందిని మీరు వచ్చినా సాటిస్ఫై చేయగలుగుతారు, 100 మంది స్త్రీలతో అయినా కలవచ్చు. ఇలాంటి టైటిల్స్ పెట్టి చాలా చోట్ల ఎపిసోడ్స్ ఉండడం, వింటుండడం, మా దగ్గరకు వచ్చి ఆ శిలాజిత్ ఉంటే ఇవ్వండి అని చెప్పని, శిలాజిత్ క్యాప్సూల్స్ కావాలని, శిలాజిత్లో ఒరిజినల్ శిలాజిత్ అని, ఈ ఒరిజినల్ శిలాజిత్ ఎలా ఉంటుంది, నిజంగా శిలాజిత్ పనిచేస్తుందా, ఈ పురుషుల్లో వీర్యశక్తిని బాగా పెంచుతుందా అని ఇలాంటివన్నీ రకరకాలుగా అడుగుతున్నారండి. అసలు ఈ శిలాజిత్ అనేది ఇప్పుడు బాగా ప్రచారం చేశారు. అయితే దీంతో ఒరిజినల్ శిలాజిత్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా సేకరిస్తారు, అది ఉపయోగించుకోవడం ఎలా అనేది దానికి సంబంధించిన కొన్ని సందేహాలు, దానికి సంబంధించిన సమాచారం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మీ దగ్గరకు ఒక శిలాజిత్ తీసుకొచ్చానండి. ఇదిగోండి, ఇది శిలాజిత్. ఇది ప్యూరిఫై చేసిన శిలాజిత్. ఈ ప్యూరిఫై చేసిన శిలాజిత్ని చూడండి, ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది కట్ చేసి, ఇది ఒరిజినల్గా శిలాజిత్తు శుద్ధి చేసినదండి. ఈ శిలాజిత్తు గమ్ లాగా ఉంటుంది. ఇంకా దీన్ని శుద్ధి చేసినప్పుడు పేస్ట్ లాగా అవుతుంది. పేస్ట్ లాగా అయిన తర్వాత దీన్ని డ్రై చేస్తే ఇలా ఉంటుంది. దీని వాసన చూస్తే గోమూత్రం వాసన ఉంటుందండి ఒరిజినల్గా. ఇది కొండలలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాలు, ఈ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఉజ్బెకిస్తాన్ ఇలాంటి రకరకాల కొండలు ఉండే ప్రాంతాల్లో, ఇంకా ఇరాన్, ఇరాకుల్లో కూడా మంచి శిలాజిత్ వస్తుందని ఒక పేరుందండి. దీనికి ప్రచారం మన భారతదేశంలో ఉంది. ఈ శిలాజిత్తు నిజంగా ఈ కొండల్లో రాళ్ల మధ్య అక్కడ ఒక వేడికి ఒక రాళ్లే కరిగి, లేకపోతే ఆ రాళ్లలో నుంచి వచ్చే ఒక రకమైన స్రావం అక్కడ మట్టిలో కలిసిపోయి, అంటే రెజిన్ లాంటిది అనమాట. అంటే ఒక గమ్ లాగా మనకు చెట్లలో గమ్ ఎలా వస్తుందో, లేకపోతే ఏదైనా చెట్ల నుంచి పాలు ఎలా వస్తుందో అలా వచ్చి అవి గడ్డకట్టి తయారైన లాంటిదని మనం వింటున్నది. ఇది ఇంకా ప్రత్యక్షంగా చూస్తున్నదేం లేదు. దీని గురించి ఆయుర్వేద శాస్త్రాల్లో కూడా చాలా చోట్ల చాలా బాగా చర్చించబడింది, చెప్పారు. కానీ ఒకప్పుడు అంటే మనకు ఒక 50 ఏళ్ళ ముందో, 100 సంవత్సరాల ముందో, లేదా 500 సంవత్సరాల ముందో అప్పుడు జనాభా తక్కువ ఉండేది, వీటి యొక్క అవైలబుల్ బాగా ఎక్కువ ఉండేది. అప్పట్లో జనాభా తక్కువ కాబట్టి చాలామందికి తెలియదు. ఆ హిమాలయ పర్వతాలు లాంటి ఏరియాల్లో, ఆ కొండల్లో వీటిని సేకరించే అవకాశాలు లేకపోవడం, ఎక్కడో కొంత మోతాదులో సేకరించుకొస్తే అది చాలామందికి ఉపయోగపడడం, అన్ని చోట్ల ట్రాన్స్పోర్టేషన్ లేక ఇది వాడుకోకపోవడం ఇలాంటివి జరిగింది. ఇప్పుడైతే దీనికి బాగా ప్రచారం వచ్చేసింది. దేశమంతా శిలాజిత్ శిలాజిత్ కావాలా కావాలని అడుగుతున్నారు.
కానీ ఎంతమందికి ఎంత కొండలు ఉన్నాయి, ఎంత శిలాజిత్ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ శిలాజిత్ని తీసుకొచ్చి ఎలా ప్యూరిఫై చేస్తున్నారు, ఈ శిలాజిత్ మరి పనిచేసేది ఎంత బాగా పనిచేస్తుంది అనేది చూసుకున్నట్లయితే, మేము వీటిని ఒరిజినల్గా సేకరించిన దాన్ని ఒక టీం పట్టుకొని వాళ్ళు ఎక్కడో అక్కడ కొన్ని ఇతర కంట్రీల్లో సేకరించి కూడా దాన్ని తీసుకొస్తున్నారు, ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, వాటిని శుద్ధి చేసి వాడుతున్నారు. అలాంటి వాళ్ళని తీసుకున్నట్లయితే, అలాంటి వాళ్ళ దగ్గర సేకరించితే వాళ్ళ దగ్గర ఒరిజినల్గా మట్టి, అంటే ఇది రిజిన్ వచ్చినప్పుడు దాంతో రాళ్ళు, మట్టి, చెత్త అన్నీ కలిసి ఉంటుందండి. దానిని ప్యూరిఫై చేయాలి. ఎలా చేయాలంటే దీన్ని కొన్ని మూలికలలో కషాయాల్లో వేసి బాయిల్ చేసి తర్వాత దాని యొక్క రసం అంతా తీసి దాన్ని మళ్ళీ తేటగా చేసి దాన్ని తర్వాత రకరకాల ప్రాసెస్, అంటే చివరికి ఈ కషాయం తీసిన తర్వాత ఇది మళ్ళీ మరిగించుతున్నట్లయితే పైన ఒక తేటలాగా, అంటే పాలలో మీగడలాగా వచ్చేస్తుందన్నమాట. అంటే మట్టే కానీ, మట్టిలోంచి వచ్చిందే కానీ పాల పైన మీగడ ఎలా వస్తుందో అలా వచ్చిన దానిని సేకరించి దాన్ని లిక్విడ్ లాగా, అంటే అది ఒక పేస్ట్ లాగా ఉంటుంది, గమ్మీగా ఉంటుంది. తర్వాత దాన్ని అలాగే ఇస్తున్నారు కొంతమంది. ఇంకొంతమంది దాన్ని డ్రై చేసిన ఇలా డ్రై చేస్తే ఇలా ముద్దల్లాగా అయిపోతుంది, గమ్లాగా పట్టుకుంటుంది. ఇది వాసన చూస్తే కూడా గోమూత్రం ఎలా వాసన వస్తుందో అలా ఉంటుంది. అయితే దీన్ని అందుబాటులో లేని వాళ్ళు, సరిపడంత లేని వాళ్ళు ఇక రకరకాల బొగ్గు పొడులతోనూ ఇక ఇతర ద్రవ్యాలతోనూ కొంచెం గోమూత్రం కలిపి కొంత గమ్ కలిపి పేస్ట్ లాగా చేసేసి దాన్ని కూడా డూప్లికేట్గా ఉండేదాన్ని శిలాజిత్ అని అమ్ముతున్నారు. చాలామంది ఇలా చూడగానే గోమూత్ర వాసన వస్తుంది, ఇది ఒరిజినల్ అని చెప్పని తీసేసుకుంటున్నారు. ఈ శిలాజిత్లో మళ్ళీ రెండు రకాలు దొరుకుతాయి మనకు. కర్పూర శిలాజిత్ అని, గోమూత్ర శిలాజిత్ అని. ఇది గోమూత్ర శిలాజిత్ అంటారు. కర్పూర శిలాజిత్ అనేది మన రాళ్ళలాగానే, తెల్లటి రాళ్ళలాగానే ఉంటాయి. దాన్ని కరిగించితే కరుగుతుంది కూడా. ఆ కరిగిన తర్వాత దాన్ని ఇంకా రకరకాల పద్ధతుల్లో శుద్ధి చేస్తే తప్ప అది ఉపయోగపడదు. అది కిడ్నీ రిలేటెడ్ వాటిల్లో పనిచేస్తుంది. కిడ్నీ స్టోన్స్ కరిగించడంలో కానీ, మూత్రంలో మంట, ఇన్ఫెక్షను ఇలాంటివి వచ్చినట్లయితే ఆ కర్పూర శిలాజిత్ అనే దాన్ని అక్కడ వాడతారు. ఇక్కడ ఈ గోమూత్ర శిలాజిత్ని మాత్రం ఎనర్జీ కోసము, హార్మోన్ బ్యాలెన్స్ కోసము వాడుతున్నాం. ఇది కొంతవరకు బాగా పనిచేస్తుంది కూడా. ఇది కొంతవరకు బాగా పనిచేస్తుంది కూడా. అయితే ఈ ఒరిజినల్గా సేకరించి ప్రాపర్గా శుద్ధి చేసి వాడితే పనిచేస్తుంది. దీనిని ప్రాపర్గా శుద్ధి చేయకపోయినా దీన్ని సరైన క్వాలిటీ తీసుకోకపోయినా కిడ్నీలను డ్యామేజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది దీని యొక్క విధానం అండి. ఇక దీన్ని రకరకాల ఫార్ములాల్లో వాడుతున్నాము. దీని క్యాప్సూల్స్ కూడా వాడుతున్నట్టయితే పురుషుల్లో లైంగిక శక్తిని, జనరల్ ఎనర్జీని పెంచుతుంది. ఇది అన్ని దేశాల్లో కూడా ప్రజెంట్ అందుబాటులోకి తీసుకొచ్చారు. కానీ ఇది రా మెటీరియల్ ఒరిజినల్గా ఎంత ఎక్కడ దొరుకుతుందో తెలియదు, కానీ ప్రస్తుతం శిలాజిత్ అయితే మార్కెట్లో చాలా బాగా దొరుకుతుంది. ఇది దీని యొక్క విషయం అండి. అయితే ఈ యొక్క లైంగిక శక్తిని పెంచుకోవడంలో నిజంగా పనిచేస్తుందా అని అంటే ఇవే కాదండి, దీనితో పాటు కొన్ని రకాల మూలికలు, అశ్వగంధ కావచ్చు, శతావరి కావచ్చు, కౌంచ బీజాలు కావచ్చు, ఇలా చాలా రకాల ద్రవ్యాలతో కలిపి తయారు చేసిన ఔషధాలు బాగా పనిచేస్తున్నాయి. అంటే మీరు ఎక్కడో వాళ్ళు ఏదో చెప్పారనేసి తీసుకోవడం కన్నా నిజంగా మంచి క్వాలిఫైడ్ అయిన వాళ్ళు, దాని మీద కొంత అవగాహన కలిగిన వాళ్ళు చేసి చూసి వాళ్ళు దాన్ని నిర్ధారించి ఇది మంచిదే అని నిర్ధారించగలిగినది అయితే మీరు తీసుకోగలిగితే మంచిదే. ఇక ఇది ఎంత బాగా పనిచేస్తుంది అని అంటే ఇదే కాదండి, దీనికి చాలా ద్రవ్యాలు కలపాలి. ఈ యొక్క సఫేద్ ముసలి కానీ, నేలతాడి దుంపలని, ఇలాంటివన్నిటిలోనూ రకరకాల కాంబినేషన్తో వీటిని చేయడం ద్వారా, మంచి మూలికలు సేకరించి చేయడం ద్వారా ఈ పురుషుల్లో లైంగిక శక్తిని పెంచి సెక్సువల్గా వాళ్లకు ఆరోగ్యకరంగా బాగుండేటట్టు చేయగలుగుతుందండి. అయితే మీరు ఎంత అనుభవం అనుభవించారు, మీరు ఎంతమందిని చూశారు అని అంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్లలో 70 సంవత్సరాల వ్యక్తికి కూడా ఈ కోరికలు కలగవచ్చు, నాకు ఇంకా కావాలండి, ఇలాంటి పెరగడానికి ఏమైనా ఉందా? ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు ఈ రోజుల్లో 50-60 సంవత్సరాలకే వాళ్ళకి లైంగిక శక్తి తగ్గిపోవడం, కొంతమందికి 40 ఏళ్ళకే తగ్గిపోవడం ద్వారా చాలామంది వాళ్ళ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు వస్తే ఇచ్చామండి. వాళ్ళు 70 ఏళ్ళు, నా దగ్గర ఒక ఆయన 85 ఏళ్ల వయసు వ్యక్తి వస్తున్నారు. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు మిగతా అంతా ఆరోగ్యకరంగా ఉన్నారు. ఈ లైంగిక శక్తిని మాత్రం వాళ్ళు ఏదో లేటుగా మ్యారేజ్ చేసుకోవడము, లేకపోతే రెండో పెళ్లి చేసుకోవడము, ఇలాంటి సమస్యలు ఉండడం వల్ల వాళ్ళు ఇంట్లో సంతృప్తిపరచాలి. కాబట్టి నా దగ్గరకు వచ్చి మందులు ఇస్తున్నట్లయితే, మందులు వాడుతున్నట్లయితే వాళ్ళకు చాలా ఆరోగ్యకరంగా ఉందండి, చాలా బాగుందండి, మేము ఒక 10 సంవత్సరాల నుంచి మీ దగ్గర అప్పుడప్పుడు వచ్చి తీసుకుంటున్నాం, మాకు ఎలాంటి ఇబ్బంది కలగట్లేదు, బాగుంది అని చెప్పని వచ్చి తీసుకుంటున్నారు. అంటే ఆయుర్వేద శాస్త్రం లైంగిక సామర్థ్యాన్ని పెంచుకోవడానికి వాజీకరణ చికిత్సా విధానంలో ఈ ద్రవ్యాలన్నింటినీ వివరించారు. వీటిని ప్రాపర్గా ప్యూరిఫై చేసి వాడినట్లయితే ఏ వయసులో అయినా లైంగిక శక్తిని పెంచుకోవచ్చు అని కొంతవరకు నిర్ధారణ అయింది. దీంతో అయితే ఈ ఆధునికంలో కొన్ని రకాల ఆధునిక వైద్య విధానంలో కొన్ని రకాల స్టిమ్యులెంట్స్, వయాగ్రా లాంటివి వచ్చిందనో రావడం వల్ల వాటిని తీసుకొచ్చి ఏ పౌడర్ చేసో లేకపోతే ఇంకోటి చేసో ఆయుర్వేద మందులు చెప్పని ఇచ్చిన చోట్ల కొంతమందికి తలనొప్పి కానీ లేకపోతే ఇతర ఇబ్బందులు కానీ వచ్చే సందర్భాలు కూడా ఉన్నాయి.
కాబట్టి మీరు ఎవరైనా సరే లైంగిక శక్తిని పెంచుకోవాలనుకుంటే, సెక్స్ సామర్థ్యాన్ని పెంచుకోవాలనుకుంటే మంచి ఆయుర్వేద ఔషధాలని మీరు తీసుకొని ఉపయోగించుకోగలిగితే అది నిరభ్యంతరంగా పనిచేయగలుగుతుంది, ఆరోగ్యకరంగా ఉంటారు, ఇతర సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఈ శిలాజిత్తు ఉండే వాటిని కూడా మీరు వాడుకోవచ్చు. బట్ అది మంచిదా కాదా మీరు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీనిపైన వీడియోల్లో ఎందుకంటే ఎక్కువగా చెప్పడానికి ఉండదు కాబట్టి ఒక లిమిటెడ్ మ్యాటర్ మాత్రమే చెప్పగలిగాను. మీకు ఇతర వివరాల కోసం కావాలనుకున్నట్లయితే సంప్రదించినట్లయితే ఇంకా మరిన్ని వివరాలు డిస్కస్ చేసుకోవచ్చండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.